ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బహుమతులు ఇస్తున్నటువంటి కుటుంబం వారి కుటుంబం. వారి చేతుల మీదుగానే పూజా కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జయరాం రెడ్డి గారు వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం చేయాలి. వాళ్ళ గుట్టాలు గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం. ఎన్నో అవార్డులు కూడా సాధించినటువంటి సైడ్ డ్రైవర్ గా తోలి ఎన్నో ట్రాక్టర్లు మొదటి బహుమతి సాధించి ఈ రోజు న్యూ కేటగిరీ విభాగానికి కూడా డ్రైవర్ గా ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాడు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ పాలుట్ల రంగస్వామి ఆశీస్సులు వేళ వేళ వేడుకుంటూ మొదటి జత మంచి కాంపిటీషన్ జత, ప్రతి జతలు కూడా కాంపిటీషన్ లోని కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. మొత్తం 10 జతలుగా పాల్గొన్నాయి. డ్రైవర్ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. దయచేసి బార్డర్
పేరు లేదు దాంట్లో మన
గౌరవ లయకృష్ణారెడ్డి గారు కూడా పూజా కార్యక్రమంలో జయప్రదం కావాలి. చిన్నవాడు షార్ప్ ఉన్నాడు లయకృష్ణారెడ్డి గారు. జయరాం గారు బాగున్నాడు. జయరాం గారు కుంకుమ నువ్వు పెట్టుకో, పెద్దగా పెట్టు, నామం పెట్టాలా మనం. రంగస్వామికి నామం అవసరం. పెద్దలు వారికి స్వాగతం సుస్వాగతం. ఈవో గారికి గౌరవనీయులు ప్రెసిడెంట్ సార్ గారు ఎక్కడున్నా సాధారణ పూజా కార్యక్రమం జయప్రదం కావాలి. ఈవో గారు గౌరవనీయులు పెద్దలు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి ఈవో గారికి స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి మద్దిరెడ్డి సార్ గారికి స్వాగతం సుస్వాగతం. రావాలి సార్, పూజా కార్యక్రమం మీరు కూడా జయప్రదం కావాలి. వంట మాస్టర్ చాకలి రామ్మూర్తి ఎక్కడున్నా గౌరవనీయులు పెద్దలు స్వామి నమస్కారం. బాగున్నాం. గౌరవ సార్ గారు కూడా పూజా కార్యక్రమంలో జయప్రదం కావాలి. సార్ మీరు కూడా బాబు లైన్ ఈవో సార్ గారు వచ్చి ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు పెద్దలు జయరామరెడ్డి గారికి శాలువాతో సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈవో సార్ గారు చేతుల మీదుగా, గౌరవనీయులు పెద్దలు ఈవో సార్ గారు, మద్దిరెడ్డి సార్ గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రతి సంవత్సరం కూడా ఇచ్చి ఉన్నారు ఇప్పటి వరకు. గౌరవనీయులు అదేవిధంగా జయరామరెడ్డి గారు ఈవో సార్ని శాలువాతో కప్పవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఇంకో జరగండి.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మద్దిరెడ్డి సార్ గారికి గౌరవ. ఈ కార్యక్రమం ముందుకు సాగాలంటే ఈవో గారి చేతుల మీదుగా ముందుకు రావాలి. వచ్చే సంవత్సరానికి కూడా వారి ఆధ్వర్యంలో చేతుల మీదుగా బహుమతులు కూడా సార్ గారు కూడా కొంచెం తోడై ఉండాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఒకసారి అట్లా ఉండండి సార్, గ్రూప్ ఫోటో తీస్తా.
అట్లా జరగండి, వెడల్పు జరగండి.
జరగాల అంగా.
వెడల్పు. ఎద్దులు కనిపినాయి, ఎద్దులు కనిపినాయి. కొంచెం ఎద్దులు కనిపించి సార్.
ఇక్కడ మన వాళ్ళు ఎద్దులు కనపడతారు, కొంచెం వెడల్పు.
వెడల్పు ఉండాల.
చెప్పులు వేసుకో మరి, సపరేట్ ఎందుకు?
సార్, సార్, మీరు కొంచెం జరిగితే ఎద్దులు కనిపిస్తాయి. ఈయన మైక్, మైక్. లేకపోతే మధ్య ఉండండి, మధ్య ఉండండి. అన్న, అన్న, కొంచెం అన్న, అన్న. ఎద్దులు కనిపినాయి.
ఒకసారి
Okay sir.